మనం ఇంట్లో అరటిపళ్ళు కొనుక్కున్నప్పుడు అవి 2 రోజుల తర్వాత బాగా ముగ్గిపోయి మాగిపోయినట్టు అయిపోతుంటాయి కదండి. అలా మాగిపోయిన అరటిపళ్ళు తినడానికి ఎవరు ఇష్టపడరు కదా. అలాంటప్పుడు మనం వాటిని పాడేయకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఒక స్వీట్ ఐటెం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను బాగా ముగ్గిన కొంచెం ఇలా మాగిపోయి మచ్చల కింద వచ్చిన అరటిపళ్ళు 3 అరటిపళ్ళు తీసుకున్నానండి. ఇవి పాడైపోయిన అరటిపళ్ళు కాదు, ఇవి కొంచెం బాగా ముగ్గిపోయిన అరటిపళ్ళు. ఇట్లా మనం తినడానికి ఇష్టపడం కాబట్టి ఇట్లా పాడేయకుండా మనం ఇలా స్వీట్ ఐటమ్ చేసుకుంటే అందరూ కూడా ఎంతో ఇష్టంగా తినొచ్చు. వీటిని ఇలా తొక్క తీసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ అరటిపళ్ళని ఒక స్పూన్ తీసుకుని మెత్తగా బాగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ అరటిపండు పేస్ట్లో కలుపుకోవడం కోసం ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండి అంటే మనం మొత్తం అంతా వేసేసుకోకుండా కొంచెం పక్కన పెట్టుకుని మనకు మరీ పిండి బాగా లూజ్గా ఉంటే అప్పుడు మిగతాది కూడా యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ నేను కలుపుకున్న పిండి సరిపోయింది, అందుకు దీన్ని ఇంకా యాడ్ చేసుకోవట్లేదు. ఇప్పుడు దీంట్లో తీపి కోసం ఇక్కడ మనం ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. ఇలా సన్నగా తరుక్కున్న బెల్లం అయితే మనకి త్వరగా కరిగిపోతుంది. ఎక్కడ ఉండలు లేకుండా మనకు మెత్తగా అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మీరు బెల్లానికి బదులు పంచదార కూడా వాడుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా మనకి ఈ మిశ్రమం అంతా ఎక్కడ బెల్లం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా కలుపుకొని పక్కన పెట్టుకుని పిండి మిశ్రమాన్ని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని మనం బజ్జీలాగా వేసుకోవాలండి. ఇలా ఒకదానికొకటి అతుక్కోకుండా వేసుకుంటే మనకి దానికొకటి అతుక్కోకుండా విడివిడిగా బాగా వస్తాయి. ఇవి వేగేటప్పుడు గ్యాస్ హైలో పెట్టకుండా సిమ్లో పెట్టుకుని చేసుకుంటే మనకి లోపల వరకు బాగా కుక్ అవుతాయండి. ఎందుకంటే మనకి బనానా అనేది బాగా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనం హైలో పెట్టుకుని చేసుకోవడం వల్ల పైన అనేది బాగా క్రిస్పీగా మాడిపోయినట్టుగా వేగిపోతాయి, లోపల మాత్రం మెత్తగా ఉండిపోతాయి. అందుకనే మనం ఇవి చేసుకునేటప్పుడు ఇప్పుడు కూడా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు వేగిన తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకోవాలండి. ఇప్పుడు ఇవి రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, మన ఎంతో టేస్టీగా ఉండే బనానా బాల్స్ రెడీ అయిపోయింది.